నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్‌పల్లి పట్టణంలో స్వర్ణకారులు వెండి చొక్కం పట్టగొలుసుల సంఘం ఆధ్వర్యంలో పోలేరమ్మ తల్లికి బోనాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తుమ్మనపల్లి రాజు వెండి పాదుకలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. వారు మాట్లాడుతూ ప్రతి ఏడాది మంగళహారతులతో బోనాలు జరుపుకుంటూ సంఘ సభ్యులందరూ పట్టణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకార సంఘం అధ్యక్షుడు వంగల మహేష్, మెట్పల్లి వెండి బంగారు వర్తక సంఘం ఉపాధ్యక్షులు గాలిపల్లి నాగరాజు, తుమ్మనపల్లి రాజు, రాగి శ్రీనివాస్, కడార్ల హరికృష్ణ, మండలోజీ నరసయ్య, కడార్ల వేణు, కడార్ల నరసయ్య, ఇల్లెందుల మురళి, మండలోజీ సాయి తదితరులు పాల్గొన్నారు.
తల్లి, ఈరోజు ఆషాఢ చివరి ఆదివారము మరియు ఏకాదశి మంచి రోజు. ఈ రోజున మెట్పల్లి చేతి పట్టగొలుసు తయారీ సంఘం వారు పోలేరమ్మకు బోనాలు సమర్పించి బలిదానము చేసినారు. వారి కుటుంబాలు మరియు మెట్పల్లి ఉన్న విశ్వబ్రాహ్మణులందరూ, స్వర్ణకారులందరూ సుఖ సంతోషాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని, కరువు కాటకాలు ఉండకుండా అందరూ సమృద్ధిగా పిల్ల పాపలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఇటువంటి బోన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ సంఘం అధ్యక్షుని రాజుకు మరియు ఇతను అమ్మవారికి వెండి పాదుకలు సమర్పించినారు భక్తి శ్రద్ధలతోటి. కావున వారి కుటుంబానికి అమ్మవారికి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాము. మరియు ఈ సంఘంకు మా మెట్పల్లి స్వర్ణకార సంఘం తరపున అభినందన తెలియజేస్తున్నాను. ఇంతవరకు విరమిస్తున్నాను. జై వీరబ్రహ్మం, జై పోలేరమ్మ తల్లి.
ఈరోజు ఆషాఢం ఆఖరి ఆదివారం మన మెట్పల్లి స్వర్ణకారులు పటవలస చొక్కం పటవలస సంఘం ఆధ్వర్యంలో కుటుంబ సమేతంగా బోనాలు సమర్పించి బలి కార్యక్రమం కూడా చేశారు. చాలా అద్భుతం. ఈరోజు మరి పటవలస సంఘం నుండి రాజుగారు తుమ్మనపల్లి రాజుగారు వెండి పాదుకలు కూడా సమర్పించారు అమ్మవారికి. చాలా సంతోషకరం. ఇలానే చేస్తున్నారు. అలాగే మన గతంలో కూడా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కూడా బోనాలు చేశారు. రానున్న రోజుల్లో కూడా మహిళలు, స్వర్ణకార మహిళలందరూ కలిసి పెద్ద మొత్తంలో మన పోలేరమ్మ తల్లికి గతంలో చేసినట్టు కాకుండా ఇంకా పెద్ద మొత్తంలో బోనాలు సమర్పించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని అందరినీ కోరుకుంటున్నాను. జై పోలేరమ్మ తల్లి, జై స్వర్ణ, జై స్వర్ణకారు.